Hi friends, welcome to Manu Mama AtoZ.
Hi friends, welcome to Manu Mama A to Z
Channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చిందంటే మా మను ఛార్జింగ్ సైకిల్ అవుతుంది కదా, దీన్ని అయితే
చూడండి ఫ్రెండ్స్, మా మామయ్య అయితే మా ఊరికైతే వచ్చాడు. మా బామ్మర్ది అయితే మొన్ననైతే మేమైతే తీసుకొచ్చాము మా మామయ్య వాళ్ళ బోనాలకు వెళ్ళినప్పుడు అయితే. చూడండి, ఇప్పుడు నా ఛార్జింగ్ సైకిల్ మీద అయితే మేమైతే రైడ్కి అయితే పోతున్నాము. విష్ణు అన్న ఈ సైకిల్ మీద వస్తాడు, విష్ణు అన్న సైకిల్ మీద.
నా సైకిల్ మీద వస్తున్నా.
నేను, మా మామయ్య, మా బామ్మర్ది అయితే నా ఛార్జింగ్ సైకిల్ మీద అయితే వెళ్తున్నాము.
పాపం ఛార్జింగ్ సైకిల్ ముగ్గురిని లోడేసుకుని పోతాను.
ఇప్పుడైతే మేమైతే వెళ్తాము.
చూడండి ఇప్పుడైతే వెళ్తున్నాము. అలాగనే ఛార్జింగ్ సైకిల్ అయితే ఎలా అవుతుంది అనేది నేను కూడా చూస్తాను. ఇప్పుడు మా మను ఉన్న మా చిన్నోడు అయితే ఇక్కడ ముంగట కూర్చుంటారు. ఇప్పుడు దీన్ని అయితే నేను తీస్తున్నాను, చూడండి నడుపుతున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాము. ఓకే
చూడండి, అయితే ఇప్పుడైతే వెళ్తున్నాము మేము ముగ్గురం అయితే, నలుగురము. రైట్ మను
ఓకే మేమైతే వెళ్తున్నాము. విష్ణు అన్న అయితే నార్మల్ సైకిల్ మీద అయితే వస్తాడు.
ఇప్పుడే నీకు అదే కావన్నా.
చూడండి, అయితే ఇప్పుడైతే వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, కృష్ణ అయితే వెనక వస్తున్నాడు, మా చిన్నోడైతే ముంగట కూర్చున్నాడు. చూడండి సంబరపడుతున్నాడు మా చిన్నోడైతే, చూస్తున్నారు కదా.
మాయా ఎట్లా పోతున్నా సైకిల్?
సూపర్ అవుతుంది మనం ఛార్జింగ్ సైకిల్ ఏమో అనుకున్నా కానీ సూపర్ అయితే వెళ్తుంది.
చూడండి, నా ఛార్జింగ్ సైకిల్ అయితే మా మామయ్య ఫస్ట్ టైం చూస్తున్నాడు. ఇంతవరకు ఛార్జింగ్ సైకిల్ అని చూసినా మామయ్య?
మా మనే నడుపుతున్నాడు చూడండి, నేనైతే వెనకనే కూకున్నా సీటు మీద. మా చిన్నోడు ఉన్న మా మన అయితే మనే దీనైతే డ్రైవింగ్ చేస్తున్నాడు. మా చిన్నోడు అయితే నడుపుతున్నాడు చూడండి బుర్రను.
నువ్వు పదవురా.
చూసినా మా చిన్నాడు అక్కడ ఎస్తే కింద పడుతున్నా అని అంటాడు.
చూడండి, మా చిన్నగాడు అయితే నడుపుతున్నాడు. ఇప్పుడైతే చూడండి,
ఆ ముంగట ఎలా ఊకున్నాడో చూడండి ఆ చిన్నిగాడు.
ఇప్పుడైతే మా చిన్నగాడు అయితే నడిపేస్తాడు చూడండి. ఓకే చిన్నగా నువ్వు నడుపుతావా?
సౌండ్ రాకుండా అయితే వెళ్తుంది.
చూడండి చిన్నగాడు నడిపినట్టుగా ముంగడ చేతులు పట్టుకున్నాడా, బుర్ర అని నడుపుతున్నాడు. చూస్తున్నారుగా, ఊరు బయటకైతే వచ్చేసాము. చూడండి ఇప్పుడైతే ఇక్కడ ముంగట స్కూల్ ఉంటుంది, ఆడకైతే వెళ్ళేస్తాం మేము మళ్ళా.
చిన్నగా నడిపేయిగా, నువ్వు నడుపుతావా? చూడండి రాగానైతే మా మామయ్య అయితే నడిపేస్తాడు.
చూడు
ఈశాన్ నన్ను నాకు అడ్డంగా రాకు, నేను నడుపుతాడాట.
విష్ణు మా పక్క పండరా నువ్వు. చిన్న గట్టు చూడు, ముంగట చూడు.
చిన్న ఇడు.
ఎజ్జలు నేరాడా చూడండి మా చిన్న అయితే అక్కడ బర్రున అయితే దాటిని అయితే ఎజ్జలు అంటాడు. చిన్ను ఎటు వెళ్తున్నావు, ఎటు పోతున్నావు నువ్వు?
చూడండి మా చిన్నగాడైతే నడిపేస్తున్నాడు. చిన్నగా ఇగో ఈడ పట్టుకొని నడుపు నడుపు.
ఎక్కడుందిరా బస్సు?
ఇగో మన బస్సు లేదు, నా బస్సు.
అక్కడుందా? ఆడ బస్సు లేదు, ఆడ బస్సు లేదు. ఇగో చూడండి మేమైతే వెళ్తున్నాము.
చూడండి మా చిన్నగాడైతే నడిపేస్తున్నాడు.
ఇక్కడ స్కూల్ దగ్గర అయితే వచ్చేసిన అంటే అగో విష్ణు మధ్యలో ఆగిండు అక్కడ. బస్సు దూరం ఉందా రా? చూసారా మా చిన్నగా అయితే బస్సు దూరం ఉందని అంటాడు.
బావు కడుకోదామా ఇటు అందుకు
అదో చూడండి ఫ్రెండ్స్, మా మనది ఛార్జింగ్ సైకిల్ అయితే సూపర్ వెళ్తుంది. మరి సౌండ్ కూడా, సౌండ్ అసలు వినబడ కూడా వినబడతలేదు, సౌండ్ లేకుండా వెళ్ళిపోతుంది. మన బండిగా అయినట్టు వెళ్ళిపోతుంది ఇదైతే. నేను ఇప్పుడైతే ఇదే ఫస్ట్ టైం దీన్ని చూసి ఛార్జింగ్ సైకిల్ దీని ఎల్లుడు.
విచ్చినన్నా విచ్చినానా
చాలా అంటే చాలా బాగుంది ఛార్జింగ్ సైకిల్ అయితే.
విష్ణన్నా
వెనుకున్నాడు, ఇంకా బాగా దూరంలో ఉన్నాడు విష్ణు. ఇక్కడికి వెనక్కి వెళ్దామయ్యా,
ఇంకొంచెం ముందటికి పోయి ఆడ స్కూల్ కాడ కొన్ని
స్కూల్ కాడికి వెళ్ళి స్కూల్ కాడి నుంచి వెనక్కి వెళ్దామా?
స్కూల్ కాడ కొన్ని క్లిప్పులు తీసుకుందాం, అక్కడ మంచిగా ఉంటుంది.
విష్ణు అన్న వస్తాను రా.
విష్ణన్న వస్తాడు, విష్ణన్న వస్తాడు. కృష్ణ నేడు అసలుకి గాడు ఉన్నాడు కదా,
విష్ణు అక్కడ ఉన్నాడు, వెనుకున్నాడు.
రమ్మని తొందర.
విష్ణు అయితే కొంచెం వెనకనే ఉన్నాడు. అది మన ఛార్జింగ్ సైకిల్ కాదు కదా, నార్మల్ సైకిల్ కాబట్టి కొంచెం వెనుకున్నాడు. మేమైతే కొంచెం సైకిల్ ఇది ఛార్జింగ్ సైకిల్ కాబట్టి బండిగా వెళ్ళినట్టు వెళ్ళింది కాబట్టి అందుకని ముందు వచ్చేసినాం కొంచెము.
చూడండి మేమైతే గ్రౌండ్లోకి అయితే వచ్చేసాము.
ఇక గ్రౌండ్లోకి వచ్చినాం, స్కూల్ దగ్గర గ్రౌండ్లోకి వచ్చినాం చూడండి.
ఓకే ఇక్కడ దిగు మామయ్య.
చూడండి, ఇక్కడ అయితే మీకు చూపెడతాను. ఇగో చూస్తున్నారు కదా ఛార్జింగ్ సైకిల్. దించు దించుతావా? అబ్బా చూడండి, మా చిన్నగారు దించు దించు అంటాడు.
చూడండి,
ఇక చూడండి
మీకైతే డ్రోన్ షాట్ అయితే చూపిస్తాను. చూడండి డ్రోన్ షాట్ అయితే ఎలా ఉందో
చిన్ను గిటో గిట్టు చిదా
చూడండి. మా చిన్నగాడు అయితే ఇప్పుడైతే చూడండి, ఇప్పుడైతే మా మామయ్యనైతే సైకిల్ అయితే నడిపిస్తాడు.
మా చిన్ని అన్ని
నా సైకిల్ అయితే
చూడండి. మా మను అయితే విష్ణు సైకిల్ మీద అయితే ఊకున్నాడు.
ఆగు ఆగు ఆగు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే 16, 17 స్పీడ్ అయితే వెళ్తున్నాను. సూపర్ వెళ్తుంది, మన బండిగా వెళ్ళినట్టు వెళ్తుంది. ఛార్జింగ్ సైకిల్ ఎలా వెళ్తుందో చూస్తున్నారు కదా.
అరే
మా చిన్నాడు సంబరపడుతున్నాడు చూడు, నవ్వుతున్నాడు. సూపర్ అవుతుంది ఛార్జింగ్ సైకిల్, ఎక్సలెంట్ ఉన్నది. అయ్యో అయ్యో, అర్రే నడుపుతున్నావా చిన్ను? బావ ఎక్కడున్నారా? అక్కడున్నాడా రా బావా? బావ ఏడ్రా? అక్కడున్నాడా రా బావా? చూడు
నువ్వు కాదు మామయ్య, నువ్వు స్లోగా స్లోగా
చూడండి, గటో చిన్ను ముంగట పట్టుకో పట్టుకో. మా చిన్నగాడు చూసిరా జీవ నడుపుతాడు హ్యాండిల్ పట్టుకొని అయితే.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాబీ పెట్టినైతే ఒక్కరిని వెళ్తున్నాను. ఎలా పోతే చూస్తాను ఛార్జింగ్ సైకిల్ అయితే ఆన్ చేసిన చూడండి.
ఇప్పుడైతే మేమైతే ఇంటికి వెళ్తున్నాము.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే వెళ్తున్నాము. చూడండి మా చిన్నగాడు అయితే హారన్ కొడుతున్నాడు నాన్ స్టాప్గా.
నాకు ఇది దొరుకుతుందిగా సైడ్. రైట్.
ఏయ్ హారన్ కొట్టద్దు,
చిన్ను ఆరను కొట్టకు. అది చూడండి, అయితే ఆరను కొడుతున్నాడు మా చిన్నగాడు.
దీన్ని పట్టుకో,
ఆనికి సంబరం అనిపిస్తుంది. చిన్ను అది పట్టుకో, కింద పడతావు, ఇంటి వెనక కొట్టే వారను.
కింద పడతావు.
నాకు వెనకైతే విష్ణు వస్తున్నాడు
చూడ, నువ్వు చిన్నగా నువ్వు నడుపుతావా? నడుపుతావా నువ్వు? కాదు, నువ్వు సైకిల్ నడుపుతావా?
చూడండి.
నువ్వు సైకిల్ నడుపుతావా?
మెల్ల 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 బాబు. చిన్ను అయ్యో పక్క పండి బర్రు అయితే అంటే వాటిని జే జే జరుగు జరుగు అంటాడు చిన్నిగాడు అయితే. చూడండి చిన్ను అక్కడ ఉన్నాయా నెజ్జలు? అయ్యో విష్ణు వస్తున్నాడు ఆడికెళ్ళి. చూడ మా చిన్నిగాడు అయితే సంబరపడుతున్నాడు.
చూడండి మా చిన్నగాడు అయితే నడిపేస్తున్నాడు.
ఇట్లా బయటకు వచ్చినాం కాబట్టి సైకిల్ మీద, ఛార్జింగ్ సైకిల్ మీద. చిన్ను హాయ్ చెప్పు, అక్కడ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చూడండి మేమైతే ఇంటి దగ్గరకు వచ్చేసినట్టే, ఇంటి దగ్గరకు వచ్చినాము. చూసారు కదా ఛార్జింగ్ సైకిల్ మీద. చూడండి ఇంటికి వచ్చేసాము. చూసారు కదా ఇంటికి అయితే వచ్చేసాము. చూడండి ఛార్జింగ్ సైకిల్ అయితే చాలా అయితే మంచిగా వెళ్తుంది, స్మూత్గా సౌండ్ రాకుండా అయితే వెళ్తుంది. చాలా అయితే మంచిగా ఉంది సైకిల్.
చాలండి. చూసారు,
చిన్న ఇట్రా చూసి ఛార్జింగ్ సైకిల్ మీద అయితే ఇలా బయటకు వెళ్ళేసి వచ్చినాము. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.